Hello friends, welcome back to our channel. Mitsubishi Pajero ఒకప్పుడు భారతదేశంలో బాగా ప్రాచుర్యం పొందిన 4x4 SUV. ఇది కఠినమైన రూపానికి మరియు ఆఫ్ రోడ్ సామర్థ్యాలకు ప్రసిద్ధి చెందింది. ఆ సమయంలో దేశంలోని అత్యంత ఫీచర్ రిచ్ ఎస్యూవీలలో ఇది ఒకటి. మిత్సుబిషి దాదాపు 6 సంవత్సరాల పాటు భారతీయ మార్కెట్లో పజెరోను అందించింది మరియు తక్కువ డిమాండ్ మరియు పేలవమైన డీలర్ సర్వీస్ నెట్వర్క్ కారణంగా మార్కెట్ నుంచి దానిని నిలిపివేసింది. వారు మా మార్కెట్లో పజెరో స్పోర్ట్ను విడుదల చేశారు, అయితే అది కూడా కస్టమర్లను ఆకట్టుకోవడంలో విఫలమైంది. మిత్సుబిషి పెజెరో అనేక ఉదాహరణలు ఇప్పటికీ ఉపయోగించిన కార్ల మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి మరియు వాటిలో కొన్ని దానిని కూడా సవరించాయి. ఇక్కడ మేము అటువంటి సవరించిన పజెరో ఒకటి అమ్మకానికి అందుబాటులో ఉంది. ఇవి పూర్తిగా పర్పస్ బిల్డ్ ఆఫ్ రోడ్ ఎస్యూవీగా రూపాంతరం చెందింది. మిత్సుబిషి పజెరో ముందు భాగం పూర్తిగా రూపాంతరం చెందింది. ఇది ఇప్పుడు కస్టమ్ మేడ్ ఫ్రంట్ గ్రిల్ను పొందింది మరియు స్టాక్ హెడ్ ల్యాంప్లు కూడా తీసివేయబడ్డాయి. ఇప్పుడు ఆఫ్టర్ మార్కెట్ ఎల్జీడీ హెడ్ ల్యాంప్ను పొందండి. ఇది ఎస్యూవీ యొక్క మొత్తం రూపాన్ని పూర్తిగా మారుస్తుంది. ఎస్యూవీలో చేసిన తదుపరి మార్పు front bumper. Stock unit WS design లోగోతో custom made metal బంపర్తో భర్తీ చేయబడింది. బానెట్ దాని ఒక వైపున స్కూప్తో పాత ఆకారాన్ని అలాగే ఉంచుతుంది. మేము సైడ్ ప్రొఫైల్కి వెళ్ళినప్పుడు మీరు ఆఫ్ రోడ్ ఫెండర్ మంటలను గమనించవచ్చు. ఇక్కడ ఇతర మార్పులు చక్రాలు. పజెరో ఎస్ఎఫ్ఎక్స్లో కంపెనీ అమర్చిన chrome finished alloy wheels silver stone mud terrain టైర్లతో black after market రిమ్లతో భర్తీ చేయబడ్డాయి. ఎస్యూవీ యొక్క సైడ్ ప్రొఫైల్లో మెటల్ ఫుట్ బోర్డు కూడా కనిపిస్తుంది. వెనుక భాగంలో డిజైన్ స్టాక్ వలె ఎక్కువ లేదా తక్కువ ఉన్నట్లు కనిపిస్తోంది. స్పేర్ వీల్ అలాగే ఉంచబడింది మరియు టెయిల్ గేట్పై అమర్చబడి ఉంటుంది మరియు స్టాక్ టెయిల్ లైట్లు కూడా భర్తీ చేయబడవు. ఓఆర్వీఎంలపై క్రోమ్ గార్నిష్ చేస్తుంది మరియు డోర్ హ్యాండిల్ కూడా మార్చబడలేదు. ఈ మిత్సుబిషి పజెరో ఎస్ఎఫ్ఎక్స్ ఎస్యూవీకి భిన్నమైన రూపాన్ని ఇచ్చేది పెయింట్ జాబ్. ఇది మడ్ బ్రౌన్ కలర్ పెయింట్ జాబ్ను పొందుతోంది. ఇది ఆఫ్ రోడ్కు వెళ్ళేటప్పుడు చుట్టుపక్కల ప్రాంతాలకు బాగా సరిపోతుంది. ఎస్యూవీ ఈ కారులో K&N air ఫిల్టర్ని ఇన్స్టాల్ చేసి పూర్తిగా సర్వీస్ చేయబడిందని కూడా ప్రకటన పేర్కొంది. ఈ మిత్సుబిషి పజెరోలోని ఇంటీరియర్లు సవరించబడలేదు, కానీ కొనుగోలుదారుల ఎంపిక ప్రకారం దీన్ని చేయవచ్చని ప్రకటన పేర్కొంది. వివరాల్లోకి వస్తే ఇది 2008 మోడల్ మిత్సుబిషి పజెరో SFX SUV.
ఇది 2.8 litre turbo charged diesel ఇంజిన్తో పనిచేస్తోంది. పైన పేర్కొన్నట్లుగా ఇది ఆఫ్ రోడ్ సామర్థ్యాలతో కూడిన సరైన ఎస్యూవి మరియు ఇది సరైన 4x4 సిస్టంతో కూడా వస్తోంది. ఇంజన్ 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో జత చేయబడింది. ఇక్కడ కనిపించే కారు మహారాష్ట్రలో రిజిస్టర్ చేయబడింది మరియు ఈ సవరించిన మిత్సుబిషి పజెరో ఎస్ఎఫ్ఎక్స్ ధర 6.5 లక్షలు. ఆసక్తిగల కొనుగోలుదారులు విక్రేతను సంప్రదించవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.